Praise Lord. ఎలా ఉన్నారు? మీకు తెలుసా, 2016లో మన భారతదేశంలో చేపట్టిన ఒక సర్వేలో ప్రతి 100 మందిలో 14 మంది depression బారిన పడుతున్నారని, ఈ 14 మందిలో 10 మందికి వైద్యం అందాల్సి ఉండగా కేవలం ఒకరు లేదా ఇద్దరు మాత్రమే వైద్యం చేయించుకుంటున్నారట. మరోవైపు ప్రతి 100 మందిలో 20 మంది ఏదో ఒక సమయంలో depression బారిన పడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వెల్లడించింది. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే 5 ఏళ్లలో ప్రతి ముగ్గురులో ఒకరు depression బారిన పడక తప్పదట. ఇంతకీ ఏంటి depression? ఇది ఎలా వస్తుంది? ఇది మనలో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోగలం? ఇది మనలోకి రాకుండా ఉండాలంటే ఏం చేయగలం? ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు మీరు చూస్తున్నారు Christian podcast telugu. నేను మీ సహోదరుడు స్టీఫెన్. ఇదొక మెంటల్ డిజార్డర్, మానసిక బలహీనత. పెద్దలు, చిన్నలు, పురుషులు, మహిళలు అనే తేడా ఏమీ లేదు దీనికి. బాధ, కోపం, నిరుత్సాహం, ఆందోళన ఇలాంటివి అందరికీ వస్తుంటాయి. ఇవి ఎక్కువ కాలం కొనసాగితే అదే depression. ఇది వారి జీవితాన్ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. ఇది ఎలా వస్తుంది? ఆప్తుల్ని కోల్పోయినప్పుడు, ఓటమి పాలైనప్పుడు, ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నది దక్కకపోయినప్పుడు, ఉదాహరణకు అప్పులు, నష్టాలు, దీర్ఘకాలిక రోగాల వల్ల లైక్ షుగర్, బీపీ, ఇంకా నిద్రలేమి, మంచి ఆహారం తీసుకోకపోవడం, ఖాళీగా ఉండడం, ఫిట్నెస్ లేకపోవడం కూడా కొంతమందిలో కారణాలే. ఎక్కువ కాలం బాధపడడం, ఎప్పటికప్పుడే ఏడుపు వస్తున్నట్లు అనిపించడం, తరచుగా నిరాశ చెందడం, సర్వం కోల్పోయినట్లు అనిపించడం, ఎక్కువగా కంగారు పడడం, ఆందోళన చెందడం, చిన్న చిన్న విషయాలకు కూడా చిరాకు పడడం, త్వరగా సహనాన్ని కోల్పోవడం, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా రావడం, చేసే పనిలో ఏకాగ్రత చూపకపోవడం, నిర్ణయాలు తీసుకోలేకపోవడం, మనుషులను దూరం పెట్టడం, కొన్నిసార్లు అయితే ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అనిపించడం, మరికొద్ది మందిలో అయితే కారణం లేకుండా నొప్పులు రావడం కూడా ఈ లక్షణాలుగా పరిగణించవచ్చు. ఇంతకీ పరిష్కారానికి ఏం చేయాలి? depression అంటే కృంగుదల లేదా నిరాశ. ఇంతకుముందు చెప్పిన లక్షణాలన్నీ కూడా చాలామందిలో సర్వసాధారణంగా కనిపిస్తాయి. అయితే అవి ఎక్కువ కాలం కనిపిస్తేనే అది depression అని గుర్తించాలి. ఈ depression కి వైద్యులు సూచించిన పరిష్కారాలు ఏంటంటే, depression లో ఉన్నవారు తమ బాధను బంధువులకో స్నేహితులకో పంచుకోవాలి. depression ఎక్కువగా ఉంటే కౌన్సిలింగ్ నిమిత్తం వైద్యుల్ని సంప్రదించాలి. ఆ కౌన్సిలింగ్ వల్ల కూడా depression లోంచి బయటికి రాలేకపోతుంటే, అనగా depression తీవ్రంగా ఉంటే యాంటీ డిప్రెసెంట్ మెడిసిన్స్ ఇస్తారు. అయితే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. వైద్యమే కాకుండా ధ్యానం, సంగీతం, వ్యాయామం, ఆర్ట్ థెరపీ మొదలైన వాటి ద్వారా కూడా depression ను అధిగమించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఇన్ని రకాల ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నా, ఎన్నో రకాల టిప్స్ ట్రిక్స్ ఫాలో అవుతున్నా ఎందుకు ఇంకా ఎంతోమంది ప్రజలు depression లోనే ఉండిపోతున్నారు? కారణం, ఇది దేనివల్ల వస్తుందో ఖచ్చితమైన నిర్ధారణ చేయలేకపోతున్నారు కాబట్టి. కారణాలు ఏవైనా సరే depression కు గురైతే మాత్రం మానసికంగా చితికిపోవడం ఖాయం.
ప్రభునెరగని ప్రజలకైతే యేసు ప్రభునద్దకు రండి, కృంగిన వారిని ఆయన లేవనెత్తుతాడని చెప్తాం. కానీ ప్రస్తుతం ఎందరో క్రైస్తవులు depression లో ఉంటున్నారు. మరి ఇలాంటి వారికి పరిష్కారం ఏంటి? మరలా క్రీస్తే పరిష్కారం. ఎలా అంటారా? ఈ depression మాత్రమే కాదు, మనకు వచ్చిన సమస్య ఎటువంటిదైనా సరే తీవ్రంగా ఆలోచించడం సరైనది కాదు. అందుకే దేవుని వాక్యం ఇలా చెప్తుంది, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనగలడు? కాబట్టి దేని గూర్చి చింతపడకుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. విశ్వాసం ఉంచు, ప్రభువే చూసుకుంటాడు. కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు, మరికొన్ని మన ప్రమేయం లేకుండానే జరిగిపోతాయి. ఇటువంటి విషయాల్లో కంగారు పడిపోయి మనసు పాడు చేసుకోకు. కొంతమంది అయితే చిన్న చిన్న విషయాలకు కూడా కంగారు పడిపోయి నాకు చెప్పుకోలేని కష్టం వచ్చేసింది, ఇప్పుడు నాకు ఎవరు సాయం చేస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అంటూ అవిశ్వాసుల్లా ధైర్యం కోల్పోతారు, భయపడిపోతూ ఉంటారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. కాబట్టి ఆత్మ సహాయం పొందుకో. మరికొందరైతే నాకే ఎందుకీ సమస్య వచ్చింది, ఇలా చేసుంటే అలా చేసుంటే ఇది రాకపోవునేమో కదా, ఇంకా ఎవరో ఏదో అన్నారని కొందరు, గతాన్ని తవ్వుకుంటూ కొందరు, భవిష్యత్తు కోసం భయపడుతూ కొందరు తమను తామే కృంగదీసుకుంటూ లోక సంబంధుల వలె బాధపడుతున్నారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికీడు ఆనాటికి చాలును. సరే, నిజంగా సమస్య నీకే వచ్చింది, నీకు దేవుడు లేడా? నిన్ను వదిలేస్తాడా? ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు కాడా? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు దేవుడు సెలవిచ్చుచున్నాడని లేదా? పైగా నీవు ఎదుర్కొనే శ్రమలు నిన్ను మరింత సువర్ణంగా మార్చడానికే గాని నిన్ను నాశనం చేయడానికి కాదు. ఒకసారి ఆలోచించు, నిజంగానే నీ పొరపాట్లు తప్పు లేకుండా ఈ సమస్యలు వచ్చాయంటావా? ఒకవేళ నిష్కారణంగా నువ్వు ఇబ్బందులను అనుభవిస్తున్నట్లయితే గుర్తుపెట్టుకో, పొందబోయే మహిమ ముందు ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావు. బైబిల్లో కొంతమంది భక్తులు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. మోషే అయితే మనుషులను బట్టి, దావీదైతే తాను చేసిన పాపమును బట్టి, ఏలియా అయితే శత్రువును బట్టి, యోబైతే తనకు కలిగిన శ్రమలను బట్టి, యోనా అయితే తాను అనుకున్నది జరగకపోవడాన్ని బట్టి, హన్నా అయితే తనకున్న లోటును బట్టి బాధపడ్డారు.
కానీ డిప్రెస్ అవ్వలేదు. కారణం ప్రభు మీద ఆధారపడ్డం. చివరిగా నాదొక మాట, ఒకప్పుడు కృంగి ఉన్న నిన్ను ప్రభు ఆదరించాడు, రక్షించాడు. ఆయనతో నీకున్న సహవాసం నిన్ను పాపానికి దూరం చేసి కృంగి ఉన్న అనేకులను ఆదరించేలా చేసింది. అలాంటి నీవు ఇప్పుడు కృంగిపోవడానికి గల కారణం ఆ ప్రభు సహవాసానికి దూరంగా ఉండడమేనేమో, పాపానికి దగ్గర అవడమేనేమో, ప్రభు కొరకు ఏమీ చేయని ఒక నిష్ప్రయోజనమైన పాత్రగా ఉన్నావేమో. ఆయనతో మరలా అన్యోన్య సహవాసం చేస్తే తప్పకుండా ఈ కృంగుబాటు నుండి బయటికి రాగలం. కాబట్టి మరలా ఆయనకి దగ్గరవ్వు, నీ depression దూరం చేసుకో, ఆయనతో సహవాసం చేయి, ఆయనతో మాట్లాడు, ఆయన వాక్యాన్ని ధ్యానించు, ఆయన్ని స్తుతించి ఆరాధించు. ఆయన చెప్పిన పని శక్తిలోపం లేకుండా కష్టపడి పనిచేయి. నీకిచ్చిన తలాంతులను ఆయన కొరకు వాడు. నీవు ఆదరించబడ్డం మాత్రమే కాదు, అనేకులను ఆదరించే వ్యక్తిగా మారతావు. ఆమెన్.